అందరికీ నమస్కారం. మామిడి పళ్ళ సీజను ఈ సంవత్సరానికి అయిపోయిందండి. ఒక మామిడి రైతుగా నాతోటి రైతుల పడినటువంటి ఆవేదన ఈ సంవత్సరం అంతా ఇంత కాదు. నేను ప్రకృతి వ్యవసాయం చేస్తూ మాకొక 3 ఎకరాల మామిడి తోట ఉంది. ఎక్కువగా తోతాపురి రకం. అదేంటంటే మొత్తం పల్పుకు పోయేటువంటిది. ఈ సంవత్సరం జరిగిన ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అందరికీ తెలిసే ఉంటుంది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అందులోనూ రాయలసీమ జిల్లాల్లో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ తోతాపురి అనే రకం ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఇక్కడే మాకు బంగారుపాళ్యం అతిపెద్ద మ్యాంగో మార్కెట్, అలాగే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి దామల చెరువు మార్కెట్, ఈ రెండూ కూడా చిత్తూరు జిల్లాలోనే ఉన్నాయి. అయితే ఎందుకో కానీ ఇప్పటి వరకు మామిడి పంట చరిత్రలో ఎప్పుడూ లేదు 2 రూపాయలు కేజీ. ఇది ఎందుకు అంత దీనస్థితికి పడిపోయింది, అంత హీనస్థితికి పడిపోయింది అంటే చాలా కారణాలు ఉన్నాయి వాటికి. దీని వెనక రాజకీయ కుట్రకోణం కూడా దాగి ఉంది. అంటే వాటి విషయాలకు వెళ్ళదలుచుకోలేదు. కానీ ఒక రైతుగా నేను పడినటువంటి ఆవేదన ప్రభుత్వాలు, పాలకులు, ప్రతిపక్షాలు వాళ్ళ చేతిలో ఉన్నప్పటికీ ఇదొక రాజకీయానికి ఉపయోగించుకున్నటువంటి ఒక చిన్న అంశంగా ఉపయోగపడిందే కానీ ఏ రైతుకు ఉపయోగపడే చర్య జరగలేదు. ప్రతి సంవత్సరం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మామిడి రైతుల్ని కొంతమందిని, అలాగే పల్ప్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ప్రతినిధులని కొంతమందిని పిలిపించి మీటింగ్ పెట్టించి ఎంత ధర నిర్ణయించాలి, రైతులకి సమ్మతమేనా, కంపెనీల వాళ్ళకి సమ్మతమేనా అని ప్రతి సంవత్సరం మీటింగ్ జరుగుతుంది. ఈ సంవత్సరం మీటింగ్ జరిగింది. అయితే పల్ప్ కంపెనీల వాళ్ళు మొదటి నుంచి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఈ సంవత్సరం ఆర్డర్స్ లేవు, అంతర్జాతీయంగా బయట విదేశాల నుంచి వచ్చేటువంటి ఆర్డర్స్ ఈ సంవత్సరం లేదండి, మేము పల్ప్కి ఏదైతే తోతాపురి రకం ఉందో అది ప్రొక్యూర్ చేయడం లేదని చెప్పి మొదటి నుంచి చెప్తూ వచ్చారు. దానికి వాళ్ళ దగ్గర నుంచి సరైన సమాచారం లేదు. కానీ దానికి గల కారణాలు ఒక రైతుగా నేను ఊహించింది, ప్రతి విదేశాలకి ఎగుమతి చేసేటువంటి ప్రతి వస్తువుకి టెస్టింగ్లు జరుగుతాయి. మన దగ్గర జరుగుతున్నటువంటి పొరపాటు ఏంటంటే మితిమీరినటువంటి రసాయన వినియోగం. ఇది ఓ 4-5 సంవత్సరాల నుంచి జరుగుతోంది. అయితే ఈ సంవత్సరం పర్టికులర్గా ఒక అతిపెద్ద మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు యూరోప్ కంట్రీస్కి ఎగుమతి చేశారు షిప్ ద్వారా బిగినింగ్లో. అది టెస్ట్లో ఫెయిల్ అయింది, మొత్తం రిజెక్ట్ చేసేశారు. నేను కార్యక్రమంలో కూడా ఆ పేరు చెప్పాను, మళ్ళీ ఈ వీడియోలో అవసరం లేదు. ఏం జరిగిందంటే రసాయనాల వినియోగం గుర్తించడానికి వీలు కాకుండా రసాయనాలను న్యూట్రల్ చేసేటువంటి మరొక రసాయనం అది వినియోగించారని, యూరోప్ కంట్రీస్ కంప్లీట్గా బ్యాన్ చేశాయని, మన దేశం నుంచి మామిడి ఎక్కువగా యూరోప్ కంట్రీస్కే వెళ్తూ ఉంటుంది. బిగినింగ్లో వాళ్ళు ఆ మల్టీనేషనల్ కంపెనీల వాళ్ళు చేసినటువంటి చర్యకి విదేశాల నుంచి పూర్తిగా పల్పు ఆర్డర్స్ ఆగిపోయాయి. మొత్తం ఇలాగే ఉంటుంది అనేది ఇది గత 4 సంవత్సరాల నుంచి జరుగుతున్నా వాళ్ళు ఎందుకో ప్రొక్యూర్ చేస్తూ వచ్చారు. వాళ్ళు మనకి మనం ఎక్స్పోర్ట్ చేస్తూ వచ్చాం. ఈ సంవత్సరం బిగినింగ్లోనే జరిగింది. మాకు మొదటి నుంచి అర్థమవుతోంది జరుగుతున్నటువంటి విషయం ఇదంతా కూడాను. పల్ప్ కంపెనీల వాళ్ళు నిరాకరించారు, దాన్ని మేమేమి చేయలేకపోయాం. ప్రభుత్వాలు ముందుకొచ్చి 8 రూపాయలు పల్ప్ కంపెనీల వాళ్ళు ఇవ్వాలి, 4 రూపాయలు మేము సపోర్ట్ ప్రైస్గా ఇస్తాం, మొత్తం 12 రూపాయలు మామిడి రైతుకి తోతాపురి రకానికి 12 రూపాయలు కేజీ లెక్కన ఇవ్వాలి అని చెప్పన్నారు. అది జరగలేదు. ఆఖరికి ఉన్నటువంటి ఆర్డర్లకి వాళ్ళు ఏం చెప్పారంటే 2 రూపాయలు మాత్రమే ఇస్తాం అని, 4 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది తీసుకోండి, మేము 2 రూపాయలే ఇస్తాం, 8 రూపాయలు మాకు గిట్టుబాటు అయ్యేది కాదని కంపెనీల వాళ్ళు చేతులు ఎత్తేశారు. ఈ 2 రూపాయలకు కూడా హై రికమెండేషన్, ఇంకా అసలు ఏ స్థాయిలో అంటే ఒక ఎంపీ స్థాయిలో, మినిస్టర్ స్థాయిలో, లేదా కనీసం ఎమ్మెల్యే స్థాయిలో రికమెండేషన్ ఉంటే తప్ప వాళ్ళు కొనడానికి కార్డులు ఇస్తారు. ఆ కార్డులు ఇవ్వడానికి ఇంత రికమెండేషన్ జరిగింది. నేను ఏమి చేయలేదు, వదిలిపెట్టేశాను. తోటలో 3 ఎకరాల తోటలో దాదాపు 60%, 60% కంటే ఎక్కువ కాయలు రాలిపోయాయి, మాగిపోయి ఏమి చేయలేక ఆఖరికి కర్ణాటక బార్డర్లో చింతామణిలో ఒక వాల్యూ ఎడిషన్ చేసేటువంటి ఒక ప్లాంట్ దగ్గరికి వెళ్ళి చర్చలు చేశాం. ఈలోపే ఆలస్యం అయిపోయింది. వాళ్ళు కూడా మాకు కుదరదని చెప్పారు పల్ప్ చేయడానికి. అలాగే స్లైసెస్ చేసి దాన్ని ప్రిజర్వ్ చేయడానికి సోలార్ డ్రై ద్వారా ఎండబెట్టి చేయడానికి అది కూడా కుదరలేదు.
ఏం జరిగిందంటే ఇది రాజకీయానికి ఉపయోగించుకోవడానికి ఒక చిన్న ఇష్యూ అయింది. జగన్ గారు ప్రతిపక్ష నాయకుడిగా అక్కడికి బంగారుపాళ్యానికి రావడం, ఆయన వస్తున్నటువంటి కాన్వాయ్ ముందు ట్రాక్టర్లలో లోడ్లలో ఉన్నటువంటి మామిడి రోడ్ల మీద వేసి తొక్కించడం, ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేకపోతే ప్రభుత్వం మీద బురద జల్లడానికి జరిగిందా ఏంటనేది తెలియదు. ఈ ఇష్యూ జరగడానికి ఒక 4-5 రోజులకు ముందు గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఒక ప్రకటన చేశాడు. మామిడి రైతులకి ధర రేటు రాకపోవడానికి కారణం ఏంటంటే అంతర్జాతీయంగా ప్రతి దేశంలోనూ టెస్టింగ్లు జరుగుతున్నాయి, క్రమశిక్షణ లేకుండా రైతులు వినియోగించేటువంటి రసాయనాలు ఒక కారణంగా విదేశాలకు ఎగుమతులన్నీ కూడా ఆగిపోయాయి. మీరు ఈ రసాయన వినియోగం క్రమేపీ తగ్గించుకుంటూ ప్రకృతి వ్యవసాయం వైపు వెళ్ళాలి అని అన్నారు. ఆ విషయం స్వాగతించదగ్గదే. అయితే పంటకు రేటు రానప్పుడు ఆ మాట చెప్పడం, ఇంకా సంవత్సరానికి ఒక పంట ఒక్కసారి వచ్చేటువంటి ఆదాయం బాధ కలిగించే విషయం అది. సంవత్సరం అంతా బిడ్డను కాపాడినట్టు కాపాడుతాం మొక్కల్ని, చెట్లని. నేను అందరు రైతుల తరపున మాట్లాడుతున్నాను, నేను రసాయన వినియోగం చేయడం లేదు. అయినా బాధిత రైతుల్లో నేను కూడా ఓ రైతుని. ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటిదే, రసాయన వినియోగం చేయకూడదు, ఇది నేరుగా తినేటువంటి పండ్లలో ప్రధానమైనటువంటిది అని. అది ముందు నుంచి గైడ్ చేస్తూ ప్రభుత్వం కూడా శిక్షణా కార్యక్రమాలు నడిపి ఉండాలి, నడపలేదు. చివరాఖరికి నష్టం జరుగుతున్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చి చేతులు దులుపుకున్నట్టుగా అనిపించింది. అలాగే ప్రతిపక్ష నాయకుడు జగన్ గారు అక్కడికి వచ్చినప్పుడు ఒక మాజీ మంత్రి చెప్పిన విషయం ఏంటంటే, కర్ణాటకలో కూడా 16 రూపాయల నుంచి 18 రూపాయలు ఇస్తున్నారు, ఉద్దేశపూర్వకంగానే రైతులు నష్టపరుస్తోంది ప్రభుత్వం అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. 16 రూపాయల నుంచి 18 రూపాయలు కర్ణాటక ప్రాంతంలో పల్ప్ కంపెనీల వాళ్ళు కొంటున్నప్పుడు ఎందుకు ఒక మాజీ మంత్రిగా మీరు సిఫార్సు చేయొచ్చు కదా, మీకు ఆ బాధ్యత లేదా? దీన్ని రాజకీయానికి ఉపయోగించుకోవడానికి మాత్రమే చూశారు కానీ, లేదా ప్రభుత్వాల మీద బురద జల్లడానికి కోసం మాత్రమే చూపించుకున్నారు కానీ రైతును ఆదుకునేటువంటి చర్య కాదు కదా, కనీసం ఆలోచన కూడా కాదు కదా.
చాలామంది రైతుల్లో బాధ ఏంటంటే, ఎప్పుడు రైతుగా ఏంటంటే ఇంట్లో పడుకోవడానికే వెళ్తారు, మొత్తం పొలం దగ్గరే ఉంటారు, తినడం కూడా పొలం దగ్గరనే. పొలంలో పనిచేస్తూ ఉంటే ఆ పళ్ళు చెట్టులోంచి మాగిపోయి కింద పడిపోతూ ఉంటే ఆ శబ్దం ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. నేనైతే వినియోగదారులకు చాలామందికి చెప్పాను. చాలామంది అడిగారు ఈ సంవత్సరం తోతాపురి అయినా పర్వాలేదండి పంపించండి అని. తోటకు వెళ్ళడానికి బాధ అనిపించి నేను లొకేషన్ పెడతానండి, వచ్చి మీకు కావాల్సినటువంటి పండ్లు కోసుకెళ్ళండి, డబ్బులేమి ఇవ్వద్దు. లేదా మీకు ఆత్మాభిమానం ఉంటుంది డబ్బులేమి ఇవ్వద్దు అని అంటే బాధ కొద్దీ అంటున్నాం, మీకు తోచింది ఇవ్వండి, మీరు ఉచితంగా తీసుకెళ్ళడానికి ఆత్మాభిమానం అడ్డొస్తే మీకు తోచింది ఇవ్వండి అని చెప్పాను. కొంతమంది ఒకరిద్దరు వచ్చి కోసుకొని వెళ్ళారు. అంత బాధ కలిగించేటువంటి విషయం అది. మామిడి విషయంలో అంతగా దగాపడ్డారు. ప్రభుత్వాలు ఇకనైనా ఏదైతే ఎక్స్పోర్ట్కి యోగ్యమైనటువంటి అర్హత ఉంటుందో, అంటే కెమికల్ ఉపయోగించకుండా పండించాలనేటువంటి విధానం ఏదైతే ఉందో ప్రకృతి వ్యవసాయ విధానంలో, దాన్ని ట్రైనింగ్ సెషన్స్ నడపండి. రైతు సాధికార సంస్థ ఒక ప్రభుత్వ విభాగం ఉంది, చాలా గర్వంగా చెప్పుకుంటాం మేము బయట రాష్ట్రాలకు వెళ్తే. ఒక్క మా రాష్ట్రంలో మాత్రమే ఉంది అది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు దూరదృష్టితో ముందు చూపుతో 2015లో నెలకొల్పినటువంటి ఒక సంస్థ. ఆ సంస్థకి ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని చీఫ్గా ఉంచారు, విజయ్ కుమార్ గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. మరి అలాంటి సంస్థల ద్వారా మాకు అంటే ఇక్కడ రెగ్యులర్గా పండించేటువంటి రైతులకు శిక్షణ ఇవ్వాలి. ఇస్తున్నారు, వాళ్ళ స్థాయిలో చేస్తున్నారు. కానీ ఎక్కువ విస్తీర్ణంలో ఉంది, కొన్ని లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో ఉంది ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తోతాపురి. మన జాతీయ పండు అండి అది, నేషనల్ ఫ్రూట్. ఆ ఫ్రూట్లో ఉన్నన్ని పోషకాలు, ఆ ఫ్రూట్లో ఉన్నంత డైవర్సిటీ, దాదాపు నా నాలెడ్జ్కి 600 రకాల మామిడి జాతులు ఉన్నాయి. మధ్యప్రదేశ్కి సంబంధించి, ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక చిన్న రైతు ముస్తాఫా గారు, ఆయనకు పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చారు. ఆయన ఒక్కడే 600 రకాలు డెవలప్ చేశారు. 600 రకాల కంటే ఎక్కువే ఉండాలి. అన్ని రకాలు కూడా ఏ రెండు రకాలు ఒకలాగా ఉండవు, పరిమాణంలో కావచ్చు, షేప్లో కావచ్చు, రుచిలో కావచ్చు, న్యూట్రిషియస్ వాల్యూస్లో కావచ్చు. మధురమైన ఫలాలు, జాతీయ పండు. మరి దాన్ని అంత నెగ్లిజెన్సీగా వదిలిపెట్టేస్తే బాధ కలిగించేటువంటి విషయం కాదా?
ఒకప్పుడు నా చిన్నతనంలో దామల చెరువు విదేశాల నుంచి, జపాన్ దేశం నుంచి, జర్మనీ నుంచి, బ్రెజిల్ నుంచి, అసలు గల్ఫ్ కంట్రీస్ అయితే వాళ్ళకి మ్యాంగో సోర్సు చిత్తూరు జిల్లానే. ఒక 2-3 నెలల పాటు అక్కడ ఉన్నటువంటి షేకులు, వ్యాపారం చేసేటువంటి షేకులు ఇక్కడ నివాసం ఉంటూ ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసేటువంటి వాళ్ళు. చిత్తూరు జిల్లా దేశానికే తలమానికంగా ఉండేటువంటిది మామిడి ఎక్స్పోర్ట్లో. ఆ స్థాయి నుంచి ఇంకా అసలు కోలుకోలేనటువంటి దెబ్బ మామిడి రైతులకి. బాధపడుతూ పెద్ద పెద్ద మాండ్లను తెగ నరికినటువంటి వాళ్ళు చాలామంది. ఇంకా అసలు వద్దు, వీటి జోలికే వెళ్ళొద్దని చెప్పి ఆ తోట దగ్గరికి వెళ్ళడం మానేసినటువంటి వాళ్ళు చాలామంది. రైతు ఇంత ఆవేదన పడడం, ఇంత బాధపడటం అనేది దేశానికి మంచిది కాదు. ఏ ప్రభుత్వాలకి, ఏ పాలక వర్గానికి, ప్రతిపక్షాలకి మంచిది కాదు. దీన్ని రాజకీయానికి వాడుకోవడం నాకు అమితంగా బాధ కలిగించినటువంటి విషయం. ఇష్యూ జరిగి చాలా రోజులైనా వెంటనే స్పందిస్తే మళ్ళీ అదొక రాజకీయ రంగు పులుముతారు. ఇతను ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తనో లేకపోతే మరొకటనో మరొకటనో. నేను ఏ రాజకీయ పార్టీకి చెందినటువంటి వాడిని కాదు. అన్ని రాజకీయ పార్టీలకి సంబంధించిన మంచి నాయకులను అభిమానించేటువంటి ఒక సాధారణ పౌరుణ్ణి. chandrababu naidu గారిలో పరిపాలన దక్షత నచ్చినటువంటి విషయం, ఉప ముఖ్యమంత్రి గారిలో ఆయన ఎదిగినటువంటి తీరు రాజకీయ పరంగా అది స్ఫూర్తిని కలిగించేటువంటి విషయం, మాజీ ముఖ్యమంత్రి గారిలో ఆయన అమలుపరిచినటువంటి సంక్షేమ పథకాల్లో ఆ సంక్షేమ పథకాలని అభినందించినటువంటి ఒక సాధారణ పౌరుణ్ణి. అయితే తప్పు జరిగినప్పుడు ఏ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులనైనా సరే ఇది తప్పంటే తప్పనే చెప్పాలి. రాజకీయం వ్యవసాయ రంగానికి, రైతుకి సంబంధించినటువంటి విషయం కానే కాదు. రైతు బాగుంటేనే ప్రభుత్వాలు బాగుంటాయి. రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎక్కువగా ఆదాయ వనరుగా ఉపయోగపడాల్సినటువంటి రంగం వ్యవసాయ రంగం. అయితే ఇంత దీనస్థితికి వెళ్ళిపోవడం అది దేశ భవిష్యత్తుకి మంచిది కాదు. అది ఒకటే ఆవేదన. కేంద్ర ప్రభుత్వాలు కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళ పరిధిలో వాళ్ళు లెక్కల ప్రకారం చేస్తున్నట్టే అనిపిస్తుంది, కానీ అది క్షేత్రస్థాయికి చేరడం లేదనేటువంటిదే ఒక రైతుగా ఆవేదన.
కొంతవరకు కనీసం కొంతైనా రైతుగా ఏ ప్రభుత్వాల నుంచి ఏది కూడా ఉచితంగా ఆశించడండి. అయితే నాకేమనిపిస్తుందంటే రైతు నేరుగా ట్యాక్స్ కట్టడం లేదు కదా ప్రభుత్వాలకి, అందుకని కూడా ఒక కారణమేమో మమ్మల్ని పట్టించుకోకపోవడానికి అన్నట్టు బాధ కలుగుతుంది. ట్యాక్స్ కట్టకపోతే ఏంటి, మేము కష్టపడితేనే కదా ముఖ్యమంత్రికైనా ప్రధానమంత్రికైనా ఏ మంత్రికైనా ఎమ్మెల్యే ఎంపీలకైనా మీ కంచంలోకి భోజనం రావడం. అలాంటి రైతుని పూర్తిగా వదిలిపెట్టేసేయడం మనోవేదనకు గురి చేస్తుంది. అది ఇకనైనా సరే రైతులుగా మేము మేల్కొని ఎలాంటి ప్రమాణాలతో పండించాలనో అలాంటి ప్రమాణాలతో పండిస్తాం. పండించిన రైతులకు కూడా అన్యాయం జరిగింది, అది బాధ. నా పరిధిలో నా వరకు ఏ స్థాయిలో ప్రచారం చేయాలనో ఆ స్థాయిలో నా స్థాయికి మించి నేను ప్రచారం చేస్తున్నా, రైతుల్ని మారుస్తున్నా, నాతో పాటు కలిసి నడుస్తున్నారు. వినియోగదారులు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఒక వ్యక్తిగా నేనొక్కడిని ఎంత చేయగలను, లేదా నాలాంటి వ్యక్తులు ఎంత చేయగలరు? ప్రభుత్వాలు తలుచుకుంటే అవుతాయి. ఇప్పుడు సుభాష్ పాలేకర్ గారు ఉన్నారు. ఏ పంటకు సంబంధించినటువంటి విషయాలనైనా సరే ఆయన సలహాలు సందేహాలు చెప్తున్నాడు, నివృత్తి చేస్తున్నాడు. అలాంటి వాళ్ళ యొక్క సలహాలను తీసుకోవచ్చు ఏ ప్రభుత్వం అయినా సరే. అది చేసి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి ట్రైనింగ్ సెషన్స్ గతంలో నడిచాయి, ఇంకా పెద్ద ఎత్తున జరిగితే గతంలో జరిగినప్పటికీ ఇప్పటికీ సామాన్య పౌరుల్లో చాలా మార్పు వచ్చింది. వినియోగదారులు కావచ్చు, రైతుల్లో కూడా చాలామంది మారారు. ఇప్పుడు ఏంటంటే సామాజిక మాధ్యమాల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూసి ప్రేరణ పొంది రైతులుగా మారినటువంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. అలాంటి ఈ రోజుల్లో ఇంకాస్త శిక్షణ ఇంకా గొప్పగా కానీ జరిగితే, ప్రభుత్వాల తరపున జరిగితే పెద్ద ఎత్తున మార్పు అనేది రాబోయే రోజుల్లో వస్తుంది. ప్రభుత్వాలకు కూడా ఆదాయాలు పెరుగుతాయి. నా మాట ఏంటంటే, నా బాధ ఏంటంటే, ఆదాయానికి ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి రంగం ఒక్క వ్యవసాయ రంగం మాత్రమే. నేను ఇందులో ఉన్నాను కాబట్టి చెప్తున్నా. ఎక్కువ ఇన్కమ్ సోర్స్ ఉన్నటువంటి రంగం వ్యవసాయ రంగం. మరి అలాంటిది దాన్ని విడిచిపెట్టేస్తే ప్రభుత్వాలకు కూడా ఆదాయపరంగా నష్టం కదా. కాబట్టి కొద్దిగా ఆలోచించి ప్రభుత్వాలు శిక్షణా కార్యక్రమాలను ఏర్పాటు చేసి అనుభవం ఉన్నటువంటి రైతులతో మిగిలినటువంటి రైతులతో మాట్లాడించగలిగితే ప్రయోజనం ఉంటుంది. ఇది ఒక చిన్న సలహా అండి. Thank you, ధన్యవాదాలు.